Tamil super star Rajinikanth, Nelson Dilip Kumar డైరెక్షన్లో వచ్చిన jailer movie ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. rajini కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్గా నిలిచిన ఈ సినిమా ఆరు వందలు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. rajini కెరీర్ ఇక అయిపోయిందంటూ విమర్శలు చేసిన వారికి ఈ మూవీతో సూపర్ స్టార్ దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చినట్లయింది. Rajinikanth stylish acting, Mohanlal, Shivaraj Kumar cameo, Anirudh music సినిమాని మరో రేంజ్కి తీసుకెళ్లాయి.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.
తాజాగా ఈ సినిమాకి సీక్వెల్ తెరకెక్కిస్తున్నాడు నెల్సన్ దిలీప్ కుమార్. తొలి పార్ట్కి మించేలా స్టార్ క్యాస్టింగ్ నుంచి అన్ని విషయాల్లోనూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమా గురించి ఓ ఆసక్తికరమైన వార్త హల్చల్ చేస్తోంది.
టైగర్
జైలర్లో యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను భలేగా ఆకట్టుకున్నాయి. దీంతో మొదటి భాగాన్ని మించేలా ఇందులోనూ యాక్షన్ సన్నివేశాలు ఉంటే ప్లాన్ చేస్తున్నాడట నెల్సన్. jailer two షూటింగ్ గత నెలలోనే ప్రారంభం కాగా తొలి దశ షూటింగ్ చెన్నైలో జరిగింది. ప్రస్తుతం సెకండ్ షెడ్యూల్ కేరళలో జరుగుతోంది. ఇక్కడ రజనీకాంత్, రమ్యకృష్ణ, మిర్నా తదితరులపై కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారు.
ఏయ్
తొలి భాగంలో అతిథి పాత్రల్లో నటించిన mohanlal, Shivaraj Kumar jailer టూలో కూడా కొనసాగనున్నారట. మరోవైపు ఈ సినిమాకి సంబంధించిన ఓ అదిరిపోయే న్యూస్ వైరల్ అవుతోంది. మలయాళ నటుడు ఫహాద్ ఫాజిల్ ఇందులో కీలక పాత్రలో నటిస్తున్నాడట. ఇప్పటికే సెట్లో అడుగుపెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. పుష్ప రెండుతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఫహాల్ గతేడాది వచ్చిన వెట్టయాన్లో రజనీకాంత్తో కలిసి నటించిన సంగతి తెలిసిందే. అందులో అతడి పేరు బ్యాటరీ. చిల్లర దొంగతనాలు చేసే అతడు ఐపీఎస్ అధికారి అయిన రజనీకాంత్కి అన్ని విధాలా సహకరించే పాత్రల్లో ఎనర్జెటిక్గా నటించాడు. ఈ సినిమా కమర్షియల్గా పెద్దగా సక్సెస్ కాకపోయినా rajini, ఫాజిల్ మధ్య వచ్చే సన్నివేశాలు మాత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి. తాజాగా జైలర్లో వీరిద్దరు నటించనున్నారన్న వార్త బయటకు రావడంతో సినిమాపై భారీగా అంచనాలు ఏర్పడ్డాయి.
భయంకరంగా ఉంది నెల్సా, ఇదే చేస్తే పోలా.
ఇందులో రజనీకి ప్రతి నాయకుడిగా నటించనున్నాడన్న వార్త మరింత ఆసక్తి రేపుతోంది. దీనిపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన వస్తేనే గానీ క్లారిటీ వచ్చేలా లేదు.
టైగర్ కా హుకుం.